ఇక్కడ చూడే ఉషా, అట్లా ఇసుకు చూడు.
రైట్.
ఇద్దరు అట్లా దింపండి.
వాళ్ళకి
ఏదో ఇదే లొకేషన్. ఇది ఇల్లు ఉంది కదా, నెక్స్ట్ ఇల్లు కదా.
అవతల కుటుంబం మనిషి నాలుగు అవి ఎక్కడ ఇంకొకరికి
అంటే ఏం లేదా
కాదు
మామూలు
మాట్లాడాలి.
మాటలు కానీ రావు.
మామూలు ధ్యాస
అంతా ఉండదు మా
ఉంటే సార్
హుషారు అమ్మ నాయన
హుషారు నాయన అంత పని
మా గుళ్ళో కష్టపేసి వస్తుంది.
అంటే ఆ హుషారు ఉంది కదా, అమ్మ నాయన అవ్వ తాత అని హుషారు ఉంది కదా.
తన పనులు తను చేసుకుంటుంది.
దాని పని చేసి
అదే అంతుంటే చాలా
కానీ
ఏడా
అదే మనం
అది మాట్లాడినాం కదా, ఆ రోజు మాట్లాడిందే కదా.
అదే అదే
మాట్లాడి పని అయిన తర్వాత చెప్తాం, ఊరికే ముందే చెప్తే బాగుండదు. మీకేదో చెప్పా చెప్పా రేపు మళ్ళీ నేను ఇట్లా వచ్చినప్పుడు వాడిని అంటారు, అతన్ని అంటారు, నన్ను అంటారు.
మీరు ఎమ్మెల్యేకి ఇమ్మంటారు కదా,
మేము ఇప్పుడు మీరేమో వచ్చి నాకు అడగలే, ఆ మనిషి వచ్చి అన్నీ చెప్పినాడు దాని గురించి అన్నీ.
ఎమ్మెల్యేకి ఇమ్మంటారు కదా, ఎమ్మెల్యేకి ఒక ఇరవై ఐదు మంది పొలాలు పొలాలు
సన్మర్ వరకు బాగాలేదు.
ట్రాక్టర్ పోవాలి సార్.
ఫోన్
కానీ మామూలు కానీ చాలా ఇబ్బంది.
రైతులు
మొత్తం భూములంతా ఇక్కడే ఉన్నాయి సార్ మాది. దాని మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం చేనులన్నీ ఇట్లుండవి, అది కింద
తెలుసు తెలుసు నాకు. కొద్దిగా వెనకాలైతే వీలైతే రాండి, పెద్దలు ఊర్లో రాండి, ఇట్లా ఇట్లా నిలబడండి.
నీట్గా అది.
వచ్చింది.
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.